శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కన్యా రాశి వారి జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ఎనిమిదవ తేదీ తర్వాత ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఆ స్త్రీ కారణంగా మీరు మీ జీవితంలో ఎంతో నష్టపోతారు. అదేవిధంగా ఆ స్త్రీ కారణంగా మీకు శత్రుత్వం కూడా ఏర్పడుతుంది. ఇక ఆ స్త్రీ మీకు ఏడు తరాలుగా శత్రువుగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కన్యా రాశి వారికి ఆ స్త్రీ వలన ఎలాంటి శుభాలైతే అస్సలు కలగవు. కాబట్టి మీరు ఆ స్త్రీకి ఎంత దూరంగా ఉంటే అంత మీకు మంచి జరుగుతుంది, లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారికి మేము ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఈ స్త్రీకు మీరు ఎంత దూరంగా ఉంటే మీకు మీ జీవితంలో అంతా కూడా శుభమే కలుగుతుంది. అయితే ఏ స్త్రీ వలన కన్యా రాశి వారు వారి జీవితంలో సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటారు? ఇక ఆ స్త్రీ నుండి మీరు ఏ విధంగా దూరంగా ఉండాలి, అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి ఈ కన్యా రాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే మీ జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి చేసుకోవాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కన్యారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో ఇక కన్యారాశి ఆరవ రాశి. ఇక ఈ యొక్క కన్యారాశి వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. వీరు ప్రజాకర్షణ, ప్రజాభిమానాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా ఇతరులతో పోటీగా తీసుకుంటారు. ఈ కన్యారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ కన్యారాశి వారికి తమ జీవితంలో అత్యున్నత స్థానాన్ని అధిరోహించే సామర్థ్యాలను కలిగి ఉంటారు. అదేవిధంగా తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలకు కృంగిపోకుండా నిరాశపడరు. తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. ఒకవేళ ఈ యొక్క కన్యారాశి వారు అత్యంత దీనస్థితిలో పడిపోయినా అలాగే మునిగిపోయినా కూడా ఖచ్చితంగా అంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో, ఉపాయంతో లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించుకుంటారు. కాకపోతే ఈ కన్యారాశిలో పుట్టిన వారికి ఉన్నటువంటి ముఖ్యమైన బలహీనత ప్రజాకర్షణ. ఈ ప్రజాకర్షణ వల్ల వీరు ఖచ్చితంగా కొంచెం నష్టపోయేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీరు అందానికి ప్రాధాన్యత ఇచ్చినట్టయితే వీళ్ళను ఎదుటివారు ఎక్కువగా పొగడాలనుకుంటారు. అంటే ఈ కన్యారాశి వారు ఏదైతే విషయంలో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నప్పుడు వీళ్ళు చేసేటటువంటి పనుల పట్ల కానీ, వీరి యొక్క వ్యక్తిత్వం వల్ల కానీ, అలాగే వీరి యొక్క ఆహార్యం వల్ల కానీ ఖచ్చితంగా వీరు ఎదుటివారితో ఒక పొగడ్త అనేది వీరు ఆశిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కన్యారాశి వారు ఈ పొగడ్తలు కోరుకునే సమయంలో ఖచ్చితంగా మీ యొక్క అవకాశాలు అనేవి ఎదుటి వాళ్ళు వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. తప్పకుండా ఆ అవకాశవాదులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. ఇక కన్యారాశిలో పుట్టిన వారు ఆడవారైనా మగవారైనా కానివ్వండి, ఈ సమయంలో అయితే మీ జీవితంలోకి ఒక స్త్రీ కారణంగా మాత్రం ఖచ్చితంగా మీరు కొన్ని సంబంధాలను తెంచుకుంటారు. అలాగే మీరు మీ జీవితంలో నష్టపోతారు కూడా. దీని కారణంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య, అతిపెద్ద గండంగా ఈ స్త్రీ మారబోతుంది. మరి ఈ స్త్రీ ఎవరు? మీకు ముందుగానే పరిచయం అవుతుందా, లేకపోతే మీ జీవితంలో ఇదివరకే ఆ స్త్రీ ఉందా అనేటటువంటి విషయానికి వస్తే కనుక మీ యొక్క జీవితంలో ఆ స్త్రీ ఇదివరకే ప్రవేశించవచ్చు, లేదంటే ఒక కొత్త వ్యక్తిగా పరిచయం అవుతూ రావచ్చు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి అనేటటువంటి ఒక కీలకమైన అంశాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. కన్యారాశి వారికి ఏ విషయంలోనూ దాపరికం అనేది ఉండదు. ఈ కారణంగా మీరు ఎవరికి పడితే వారికి మీకు సంబంధించినటువంటి విషయాలను చెబుతూ ఉంటారు. అయితే మీకు సంబంధించినటువంటి మీ పర్సనల్ విషయాలను ఎవరితోటి చెప్పకండి. ఎందుకంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో సైతం కొన్ని చెప్పకూడని విషయాలు కూడా ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారి ఎట్టి పరిస్థితుల్లో పర్సనల్ విషయాలను ఎవరికి చెప్పకండి. ఎందుకంటే మీరంటే గిట్టని వారు దాన్ని ఆసరాగా తీసుకొని ఖచ్చితంగా మీ వ్యక్తిత్వాన్ని అలాగే మీకున్నటువంటి పేరు ప్రతిష్టలను నాశనం చేయాలని చూస్తారు. కాబట్టి ముఖ్యంగా కన్యారాశి వారి జాతకంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్యారాశి వారికి ముగ్గురు స్త్రీలైతే మిమ్మల్ని నాశనం చేయడానికి చూస్తున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి స్త్రీలకు దగ్గరగా ఉండకండి. ఇక కన్యారాశి వారు కనుక ఖచ్చితంగా ఇప్పటికే వీళ్ళతో కనుక ఒకవేళ మీరు సంబంధ బాంధవ్యాలను ముందుకు తీసుకువెళ్తున్నట్లయితే, లేదా మీ దగ్గర బంధువులో కానీ మీ స్నేహితుల్లో కానీ ఉంటే గనక మీ స్నేహాన్ని కొంచెం దూరం ఉంచడమే మంచిది. ఈ స్త్రీలు మీకు ఎన్నో తరాల వరకు మీకు శత్రువులుగా ఉంటారే తప్ప మీ మేలు మాత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కోరుకోరు. అయితే వీళ్ళు ఎలా ఉంటారు అని మనం చూసుకున్నట్లయితే కనుక ఆ స్త్రీలను కొంచెం కీలకంగా గమనించాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బందులో సమస్యలో ఉంటే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు నవ్వుతున్నారా లేదా నవ్వుతున్నట్లు నటిస్తున్నారా, ఇంకా బాధపడుతున్నారా లేదా బాధపడుతున్నట్టుగా నటిస్తున్నారా, ఇలాంటి విషయాలను మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా మీరు వాళ్ళను గమనించుకోవాలి అంటే ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఉన్న వారిని గమనిస్తూ ఉండాలి.
అయితే ఎవరితో అయినా స్నేహబంధం చేయవచ్చు, కానీ ఆ స్నేహాన్ని మరీ డీప్గా తీసుకొని వెళ్ళకూడదు. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన రహస్యాలను అంటే పర్సనల్ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళతో మాత్రం అస్సలు షేర్ చేసుకోకూడదు. చివరికి మీ కుటుంబ సభ్యులతో కూడా, అంటే ఒకరిద్దరితో మాత్రమే మీరు బాగా, అంటే మీ తల్లిదండ్రులతో కానీ, మీ తోడబుట్టిన వాళ్ళతో కానీ, లేదా మీ జీవిత భాగస్వామితో మాత్రమే మీ విషయాలు పంచుకోండి తప్ప ఎవరితోటి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. కాబట్టి కన్యా రాశి వారు ఈ విషయాన్ని గమనించుకోండి. ఎవరికి పడితే వారికి రహస్య విషయాలను చెప్పకండి. ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాలను, అలాగే మీ వ్యక్తిగత బలహీనతలను ఎవరికి చెప్పకండి. ఇక ఈ యొక్క కన్యారాశి వారు ఈ విషయంలో ఖచ్చితంగా గట్టెక్కాలంటే, అలాగే మీ జీవితం నాశనం అయిపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారు పొగడ్తలకు లొంగిపోకుండా ఉండే స్వభావాన్ని తగ్గించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యారాశిలో పుట్టిన వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు మీ జీవితంలో మరింత ముందుకు సాగాలని, ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తూ ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.